శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం మీకు ఏ సమస్య ఉన్నా కానీ భార్యభర్తల మధ్య సమస్యలు కుటుంబ సమస్యలు ప్రేమ సమస్యలు ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేయబడును పురుష వసీకరణం ప్రత్యేకంగా చేయబడును అలాగే మీ సమస్యను బట్టి తాయెత్తులు యంత్రాలు కూడా ఇవ్వబడును చాలా నమ్మకమైనటువంటి గురువు గారు ఒక్కసారి ప్రయత్నించి మీ సమస్య ఏమిటో తెలియచేసి సమస్య నుండి బయటపడండి దూరంలో ఉన్న వారికైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును సమస్య బట్టి తాయెత్తులు యంత్రాలు ఇవ్వబడును ఫోన్ నెంబర్ నైన్ త్రిబుల్ జీరో నైన్ సిక్స్ ఫోర్ నైన్ ఫోర్ వన్ అందరికీ నమస్కారం అండి ఛానెల్లోకి తిరిగి స్వాగతం సింహరాశి జాతకులు గ్రహస్థితి మీరు జాగ్రత్తగా ఆలకించండి పరుగు పోయే ఒక సంఘటన జరగబోతోంది మీకు టెన్షన్ ఎక్కువ అయ్యుండొచ్చు వీడియో ఆలస్యం లేకుండా చూసేద్దాము వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఈ రాశి జాతకులు తోచినంత సహాయం చేయడానికి ఎప్పుడూ ముందు ఉంటారు వారు ఎవరైనా కావచ్చు ఆర్థిక సాయము చేస్తారు ఇరుగు పొరుగు స్నేహితుల్లో కుటుంబ సభ్యుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి ఈ రాశి వారిని చిన్నతనం నుంచే కష్టాలు ఎదుర్కొనేలా చేస్తూ ఉంటాయి అయితే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు తెలిసిన వారు పెద్దవారిని గౌరవిస్తారు కుటుంబం యొక్క బరువు బాధ్యతలు మొయ్యడం కూడా ఎప్పుడూ ఇష్టంగా భావిస్తారు పనిలో పడితే ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయరు ఏ పని మొదలు పెట్టినా ఆ పని పూర్తయ్యేంత వరకు మధ్యలో విడిచిపెట్టారు ఈ రాశివారు ఎంతటి పట్టుదల కలిగి ఉంటారంటే ఎన్ని ఆటంకాలు ఏర్పడినా ఎంత ఒత్తిడి వచ్చినా పని పూర్తయ్యే వరకు విడిచిపెట్టని తత్వం ఉంటుంది ఎదుటి వారి యొక్క మాటలు ఊరికే నమ్మేస్తుంటారు వారు చెప్పేది నిజమా అబద్దమా అని గమనించుకోకుండా వారికి సాయం చేయడానికి వెళ్లి కుటుంబంతో పడిన ఇబ్బందులే కాకుండా సమాజంలో సమాజంలో ఎదురైన అవమానాలు ఉన్నాయి ఈ రాశి వారిని ముఖ్యంగా గమనిస్తే ఈ రోజున మాత్రం పరువు పోయే సంఘటనలు జరగబోతున్నాయి ఎందుకంటే ఒక ఫోన్ కాల్ మాట్లాడడం ద్వారా వీరు ఇటువంటి పరిస్థితిని ఎదుర్కోబోతున్నారు వీరి యొక్క పరువుకి నష్టం కలగబోతుంది మీకు ఒక ఫోన్ కాల్ రాబోతుంది దానికి సంబంధించి అవతల వారి యొక్క మాటలు నమ్మి వారికి మీరు ఆర్థికంగా సహాయం చేయడం కావచ్చు మీకున్న పరిస్థితుల కారణంగా సహాయం చేయడానికి ముందుకెళ్తారు కానీ వారి ద్వారా పరువు పోయే పరిస్థితులే కనిపిస్తున్నాయి మీరు మధ్యవర్తిత్వంగా ఉండడం ష్యూరిటీ సంతకాలు చేయడం ఆర్థికంగా ముందుండి వారికి సాయం చేయడం లేదా ఏదైనా సరే ధనం ఇప్పించే మార్గాలలో మీరు సహాయం చేయడానికి మధ్యలో ఉండడం భవిష్యత్తులో విరోధంగా మారే పరిస్థితి ఉంటుంది చేసిన సహాయాన్ని అంతటినీ వారు గంగలో కలిపేస్తారు ఎందుకంటే వారికి కృతజ్ఞత లేదు ఎందుకంటే మీరు చేసిన సహాయాన్ని ఆ రోజు వారు ఉన్న కష్టాన్ని పూర్తిగా మర్చిపోయి ఈ రోజున సహాయానికి బదులుగా పరువు తీసేలాగా మీపై నిందలు వేస్తారు మీ యొక్క స్వార్థంతోనే ఇదంతా చేశారని మీరు మా దగ్గర నుంచి ధనాన్ని తెలివిగా తీసుకుంటున్నారని ఇలా నలుగురిలో నవ్వుల పాలు చేస్తూ వివాదాలు సృష్టిస్తారు ఈరోజు ఇటువంటి వింత పరిస్థితి వినగానే మీ మనసు బాధపడుతుంది స్తబ్దుగా అయిపోతారు ఇకనైనా అటువంటి వారితో దూరం దూరం మీ పరువు పోగొట్టుకోవడం కంటే దూరంగా ఉండడమే మంచిది ఇక ఇలాంటి సమస్యలు వినకుండా ముందుగానే అప్రమత్తంగా ఉండండి మీ యొక్క గృహ గోచార రీత్యా ఈ రోజున ఒక గుణపాఠంగా భావించండి పూర్తిగా ఇటువంటి విషయాలు ఇక అవాయిడ్ చేయండి ఇటువంటి వ్యక్తుల మాటలు విని మోసపోకుండా ఉండండి చక్కటి ఫలితాలు పొందుకుంటారు లేదంటే నష్టపోవాల్సి వస్తుంది నిత్యం శివారాధన చేసుకోండి అంతా మంచి జరుగుతుంది